హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం Instagram story కానీ అండ్ రీల్స్ కానీ వాట్సాప్ స్టేటస్లో ఎలా అప్లోడ్ చేసుకోవాలి చూసేద్దాం ఫ్రెండ్స్. ప్లే స్టోర్ అప్లికేషన్ లేకుండా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత మనం రీల్స్ చూస్తాం కదా, ఏదైనా రీల్ మనకి నచ్చినప్పుడు స్టోరీ ఎలా పెట్టాలో చూసేద్దాం. ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నాను. అలా ఒక 2-3 వీడియోస్ చూస్తాను ఫ్రెండ్స్. నాకు ఇంకా వీడియో అయితే ఇది కూడా నాకు వద్దు ఫ్రెండ్స్. నేను స్క్రోల్ డౌన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా బై చూడండి ఫ్రెండ్స్. అట్లా ఒక 2-3 వీడియోస్ వచ్చాక ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియో నాకు నచ్చింది. సో మనం యారో సింబల్ పైన క్లిక్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ కాపీ లింక్ వస్తుంది. కాపీ లింక్ పైన క్లిక్ చేయగానే కాపీ అని వస్తుంది. సో తర్వాత మనం గూగుల్ ఓపెన్ చేయాలి. గూగుల్కి వెళ్ళేసి మనం సర్చ్లో Instagram story download లింక్ అని మనం టైప్ చేయాలి ఫ్రెండ్స్. ఈజీగా డౌన్లోడ్ అవుతుంది మనకు గూగుల్ నుండి అయితే, యాప్ కూడా అవసరం లేదు. Instagram story download link click చేశాక ఒక మన థర్డ్ కాకుండా ఫోర్త్ వెబ్సైట్ మీరు క్లిక్ చేయండి. సేవ్ ఐజీ అని ఉంది బ్లాక్ కలర్లో, download Instagram story. So దానిపైన క్లిక్ చేసేయండి. నేను క్లిక్ చేశాను చూడండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది, పేస్ట్ URL అని వచ్చింది కదా. మనం కాపీ చేసుకున్న లింక్ని అక్కడ పేస్ట్ చేయాలి. ఇలా యాడ్ వచ్చింది నాకు, నేను క్లోజ్ చేశాను ఫ్రెండ్స్. సో ఇక్కడ కింద download వీడియో అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో పైన డౌన్లోడింగ్ ఫైల్ అని వస్తుంది చూడండి. ఫైల్ డౌన్లోడ్ అయ్యాక మనం ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే వాట్సాప్ పైన ఇప్పుడు క్లిక్ చేశాను. సో స్టేటస్కి వెళ్తున్నాను. స్టేటస్కి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసిన ఫైల్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా స్టేటస్లో అప్లోడ్ చేస్తున్నాను. సో స్టేటస్లో ఒక మన క్యాప్షన్ ఏదైనా పెట్టుకొని, సో నేను స్టేటస్ అయితే సెండింగ్ చేశాను. సో చూసేయండి ఫ్రెండ్స్, సెండింగ్ అవుతుంది. సో ఇప్పుడు మై స్టేటస్కి వెళ్తాను. ఈ క్యూట్ పాప వీడియోనైతే నేను స్టేటస్లో అప్లోడ్ చేసేసాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లే స్టోర్ అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గూగుల్ నుండి ఇలా మనం సింపుల్గా వీడియోస్ అండ్ స్టోరీస్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇన్స్టాగ్రామ్ నుండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. So thank you friends, bye bye.